Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మేము మా తమ్ముడు కూ మా తమ్ముడు కొడుకులు వాళ్ళ వైఫ్ తోటి చార్మినార్ వెళ్ళాలని రెడీ అయ్యామండి. రెడీ అయ్యి కిందకైతే వచ్చాము. యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే ఎప్పటి నుంచో చార్మినార్ చూడాలనుకుంటున్నారంట. ఇప్పటి వరకు అయితే వాళ్ళు చార్మినార్కి వెళ్ళలేదు. సో అందుకోసం ఎలాగో సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా అని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేస్తే నేనే తీసుకెళ్ళాను అనమాట వాళ్ళని. సో ఆటో అయితే బుక్ చేసాము, ఇంకా రాలేదు, అందుకోసమే వెయిట్ చేస్తున్నామండి. మాకు ఇక్కడి నుంచి అయితే ఫార్టీ మినిట్స్ అయితే పడుతుందండి ట్రాఫిక్లో. సో ట్రైన్కి అయితే వెళ్ళొచ్చు, మాకు లోకల్ ట్రైన్ కూడా ఉంది నియర్ బై. కాకపోతే అది టైం వేస్ట్ ఎందుకని చెప్పి డైరెక్ట్ ఆటోలో వెళ్ళిపోయాము. సో ఇది వచ్చేసి మేము వర్కింగ్ డేస్లో వెళ్ళాం కాబట్టి అంత ఫ్లోటింగ్ అయితే లేదండి. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ఫార్టీ అట్లా అయిపోయింది. ఫుల్ ఎండ అసలు తెలుసు కదండి సమ్మర్ ఎంత ఘోరంగా ఉందో. సో జనాలు అయితే తక్కువే ఉన్నారు, మంచిగా ఈజీగా చూడడానికి బాగుంది. సో చూసారు ఎంత బాగా కనిపిస్తుందో చార్మినారు. అదే కనుక జనాలు ఉంటే మనకి చాలా అలా తీయడానికి కూడా కుదరదండి అసలు, అంత ఫుల్ ఫ్లోటింగ్ ఉంటారు. సో ఇప్పుడు ఏంటంటే జనాలు అంత లేరు కాబట్టి మంచిగా ఎంజాయ్ అయితే చేసాము. పైకి కూడా ఎక్కామన్నమాట. యాక్చువల్గా అక్కడ ఏంటంటే మసీదు ఉంది కదండి, మక్కా మసీదు, అది కూడా చాలా చాలా ఫేమస్ అక్కడ. సో అది కూడా ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది కాబట్టి అది చూసేసి మళ్ళీ చార్మినార్కి వెళ్ళి అక్కడ పైకి అయితే ఎక్కామండి. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఏంటంటే ఇది హైదరాబాద్లో one of the number of ప్లేస్లో ఒక ప్లే చార్మినార్ అయితే ఒక ఫేమస్ ప్లేస్ అండి. సో అందుకోసమే ఎవరు వచ్చినా ఇక్కడికి చార్మినార్ చూడకుండా వెళ్ళరు. నేనైతే నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చాను, అయినా కూడా నాకు చూడాలని అనిపిస్తుంది. ఇదేనండి మక్కా మసీదు. ఇక్కడ కూడా చాలా చాలా ఫ్రీగా ఉంది. యాక్చువల్గా ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. ఎవరైనా లోపలికి వెళ్ళాలంటే లేడీస్ కంపల్సరీ పైన క్లాత్ అనేది వేసుకోవాలి ముసుగులాగా. అలా ఉంటేనే లోపలికి ఎలో చేస్తారు, లేకపోతే ఎలో చేయరంట. సో మా పాప ఏంటంటే స్కర్ట్ వేసుకుంది, తనకి పైన అంటే స్కార్ఫ్ టైప్ లేదని చెప్పి తన్ని ఎలో చేయలేదన్నమాట. వన్ బై వన్ వెళ్ళి చూసి రమ్మని చెప్పారు. సో మా చిన్న పాప వాడు ఇద్దరు బయటే ఉన్నారు పాపం. నేను మా మరదలు వాడు చిన్నోడు ముగ్గురమే బా లోపలికి వచ్చాము. అలా స్కార్ఫ్ అనేది కంపల్సరీ తల మీద వేసుకోవాలంటండి. అది ఎవరైనా సరే, హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా అది వాళ్ళ రూల్ అంట. మేము ప్రీవియస్ వచ్చాం కానీ మాకు ఎప్పుడు అలా ఇన్స్ట్రక్షన్స్ అయితే చెప్పలేదు. మరి ఇప్పుడే ఎందుకు అలా పోలీస్ అయితే మాకు ఇన్స్ట్రక్షన్స్ అయితే చెప్పాడు, అది వేసుకుని వెళ్ళాలని చెప్పి. నేను ఎందుకు ఆ స్కార్ఫ్ ఎండ ఉంది కదా అని చెప్పి తెచ్చుకోవడం మంచిదైందండి. సో చూసారా పావురాలు ఎంత బాగున్నాయో లోపల వాటర్లో. ఈ ఎండకి అవి కూడా చూడండి అసలు ఎట్లా అయిపోతున్నాయి పాపం, కూల్గా అందులో కూర్చున్నాయి వాటర్లో అయితే. ఇప్పుడు నమాజ్ది ట్వెల్వ్ ఫార్టీ అయింది కదా, నమాజ్కి వాళ్ళు అందరూ ప్రిపేర్ అవుతున్నారు జెంట్స్ అక్కడ. అంటే మంచిగా వాళ్ళు అక్కడ కూర్చొని వాళ్ళు అంటే హ్యాండ్ వాష్ అవన్నీ చేసుకుంటారు కదా, అలా చేసుకుని లోపల మసీద్లో నమాజ్ అయితే చేసుకుంటున్నారు కొంతమంది. సో మేమైతే అక్కడ జస్ట్ వెళ్ళి లోపల చూసేసి ఫొటోస్ అయితే దిగాము. ఒకప్పుడైతే లోపల అంత ఓపెన్ ఉండేదండి, అసలు ఇలా మధ్యలో కట్టడం అవన్నీ ఏమి ఉండేవి కాదు. కొన్ని ఇయర్స్ బ్యాక్, అంటే నేను బిఫోర్ మ్యారేజ్ అప్పుడు అక్కడ ఒక రాయి కూడా ఉంటుంది. ఆ రాయి మీద కూర్చొని ఏమైనా అనుకుంటే కోరికలు కూడా తీరుతాయి అంటారు. సో అవన్నీ మేము ప్రీవియస్ మ్యారేజ్ అప్పుడు మంచిగా అన్నీ చూసి ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు కొంచెం ఇన్స్ట్రక్షన్స్ అయ్యి చుట్టూ అది కట్టేశారు. ఒకప్పుడు ఇలా అంతా ఏం లేదండి, మంచిగా వెళ్ళి లోపలికి డైరెక్ట్గా వెళ్ళేయచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఇయర్స్ అయిపోయింది కదా, కొన్ని చేంజెస్ అయితే వచ్చాయి. సో ఇక్కడ నుంచి చూస్తే మనకు చార్మినార్ బ్యాక్ సైడ్ నుంచి చాలా బాగా కనిపిస్తుందండి. చూసారా ఆ బ్యాక్ సైడ్ చాలా బాగా నియర్ బై అనమాట ఇది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ప్రతి ఒక్కరూ ఈ మసీద్ అయితే విజిట్ చేస్తారు, అంత బాగుంటుందండి మసీద్ అనేది. సో మనకి ఏంటంటే ఏదైనా అవనివ్వండి, మనకి చూడ్డానికి మంచిగా ఉంటే అది విజిట్ చేస్తే అదొక హ్యాపీనెస్ అనమాట. సో ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాం అనమాట, టికెట్ తీసుకొని పైకి ఎక్కడానికి. యాక్చువల్గా ఇది ఫోర్టీన్ ఇయర్స్ వరకు చిల్డ్రన్స్కి అయితే టికెట్ అయితే లేదండి పైన ఎక్కడానికి చార్మినారు. మాకైతే twenty five rupees each, so ఇద్దరు కలిసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో ఇక్కడ కూడా కొంచెం ఫ్లోటింగ్ ఉంది, చాలామంది ఆల్రెడీ పైకి ఎక్కేసి కింద కూర్చొని అందరూ రిలాక్స్ అవుతున్నారనమాట ఈ ఎండకి. సో మేమైతే ఇప్పుడు పైకి వెళ్తున్నాము. చాలా చాలా చిన్నగా ఉంటాయండి స్టెప్స్, చాలా ఓల్డ్ మోడల్ కదా. చూసారా ఎంత హైట్ ఉన్నాయో, చాలా కేర్ఫుల్గా ఎక్కాలండి, అది స్కిడ్ అయితే మాత్రం చాలా డేంజరు. సో మేమైతే చాలా టైమ్స్ వచ్చాం కాబట్టి అలవాటే ఉంది. సో కొంతమంది కొత్త వాళ్ళకైతే చాలా కేర్ఫుల్గా రావాలి. ఇది వచ్చేసి పైనుంచి అంత సీనరీ అండి. మామూలుగా ఫుల్ జనాలు ఉంటే మాత్రం అసలు అలా ఓపెన్ కూడా కనిపించదు, అంత ఫుల్ ఫ్లోటింగ్ ఉంటారు జనాలు అయితే. ఇప్పుడు ఏంటంటే నీట్గా కనిపిస్తుంది పైనుంచి చూస్తే. సో మా మరదలు వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అది పైనుంచి చుట్టూ చార్ మినార్ అంటారు కదా, ఫోర్ స్తంభాల టైపు నాలుగు చుట్టూ అదే ఉంటుందండి. మొత్తం పైనుంచి కూడా వ్యూ చూడొచ్చు మనము చుట్టూ మొత్తం అనమాట. మొత్తం ఒక రౌండ్ అయితే వేసాము పైన. మా చూడండి మా అమ్మాయి చిన్నది అలా స్కర్ట్ వేసుకుందని చెప్పి వాళ్ళు లోపలికి ఎలో చేయలేదు. సో వాళ్ళైతే ఇంకా మా అల్లుడు అనమాట, వీడు పెద్దోడు. సో వీడైతే ఎంజాయ్ అనమాట. పాపం వాళ్ళు ఏంటంటే హాలిడేస్ కదండి, వాళ్ళకు కూడా తిరగాలని ఉంటుంది కదా సరదాగా పిల్లలకి. సో అందుకోసం అని చెప్పి తీసుకొచ్చాను. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఇది ఎక్కేసి అంత తిరిగిన తర్వాత వాళ్ళకి అప్పుడే ఓపిక నశించిపోయిందండి. ఇంకా అసలు వాళ్ళకి మా మరదలకైతే ఓపిక లేదు, ఎండ ఫుల్. అసలు మేమేంటంటే మంచిగా షాపింగ్ చేసేసి అన్నీ చూపిద్దామని తీసుకొస్తే మా మరదలకి పైకి ఎక్కి ఇది చూసేసరికి తను ఇంకా వెళ్ళిపోదాం వదిన, ఇంకా ఎండ ఫుల్గా ఉందని చెప్పేసింది. అదేంటి ఇప్పుడే కదా వచ్చామని చెప్తే తనకి ఇంకా ఓపిక లేదంట. ఇంకేం చేయాలి, మేమేంటంటే టిఫిన్ చేసి వచ్చాం కాబట్టి లంచ్ ఏం చేయలేదు. సో కింద ఏంటంటే పిల్లల కోసము ఇంకా కిందికి దిగిన తర్వాత వాళ్ళకి ఏమైనా తినిపిద్దామని చెప్పి పైన అయితే కొంచెం సేపు కూర్చున్నాం అనమాట అందరము. సో ఇప్పుడు ఏంటంటే ఫ్రీగా ఉంది కాబట్టి మంచిగా వ్యూ అవి చూడొచ్చండి. మామూలు టైంలో సాటర్డే సండేస్ అయితే అసలు ఇలా ఇంత ఫ్రీగా ఉండదు. అసలు ఒకరి మీద ఒకరు నెట్టుకుంటూ పైకి ఎక్కాల్సి వస్తుంది అనమాట. అంత జనాలు అయితే వస్తారు. సో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇంకా సమ్మర్ కాబట్టి వస్తూనే ఉన్నారు మామూలు డేస్లో కూడా. కాకపోతే పర్లేదండి, మంచిగానే చూసుకోవచ్చు వెళ్ళి. అదండి చార్మినార్ విశేషాలు. ఎన్నిసార్లు వచ్చినా మనకి చూడాలనే అనిపిస్తుంది చార్మినారు. బోర్ అనేది కొట్టదండి నాకైతే, ఎందుకంటే అంత బాగుంటుంది. షాపింగ్ కానివ్వండి మంచిగా అక్కడ నాకైతే చాలా ఇష్టం చార్మినార్ అంటే. సో అందుకోసమే నేను మళ్ళీ వాళ్ళని తీసుకొని వచ్చాను నేను. సో అదండి. సో అలా కొన్ని వీడియోస్ అయితే తీసుకొని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పైన స్పెండ్ చేసాము టైము. ఇంకా స్పెండ్ చేస్తే ఇంకా వాళ్ళు వెళ్ళిపోదాం, కింద ఫుల్ జనాలు అయితే ఎక్కువ అవుతున్నారనమాట. వన్ బై వన్ వస్తూనే ఉన్నారు ఇంకా. సరే ఇంకెళ్ళిపోదామని చెప్పి అందరం ఇంకా కొంతసేపు ఫొటోస్ అవి తీసుకొని వీడియోస్ తీసుకొని ఇంకా కిందికైతే వెళ్ళాలండి. ఎక్కేటప్పుడు మనకు మంచిగానే అనిపిస్తుంది కానీ దిగేటప్పుడు ఏం పెద్ద కష్టమేమి ఉండదు. మా చిన్న పాప అయితే ఫొటోస్ తీయమంటుంది, దాని స్టైలే వేరండి బాబోయ్, అసలు అది ఏదైనా చెప్తే వినదు ఇంక అంతే. సో ఇప్పుడైతే ఇంకా మేము మళ్ళీ లైన్లో కిందికి వెళ్తున్నాం అనమాట. అటు సైడు ఎంట్రన్స్, ఇప్పుడైతే కిందికి మనము వెళ్ళేది కిందికి. సో చూసారా స్టెప్స్ ఎలా ఉన్నాయో. చాలా చాలా పిల్లలతో వెళ్ళేటప్పుడైతే చాలా కేర్ఫుల్గా దిగాలండి అసలు. కానీ వాళ్ళు కట్టడం ఏమో కానివ్వండి చాలా గ్రేట్ కదా అసలు. అంత హైట్లో ఎంత కంజెస్టెడ్గా ఉంటాయంటే ఆ స్టెప్స్. కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కడం అయితే కష్టమేనండి. అంత హైట్లో ఉంటాయి ఆ స్టెప్స్ అయితే. ఒక్క బాగానే ఉన్నాయండి స్టెప్స్, కనపడకుండానే మనకి చాలా స్టెప్స్ అయితే ఉన్నాయి, fifty seventy steps I think. So దిగేటప్పుడు కూడా చాలా చాలా కేర్ఫుల్గా దిగాము మేము, ఎందుకంటే వచ్చింది పిల్లలతో కదా, కొంచెం కేర్ఫుల్గా దిగి దిగకపోతే ముందుకైతే పడ్డామా అసలు ఇంకేం లేదండి బాబోయ్, ఇంకా అసలు తలుచుకుంటేనే భయమేస్తుంది. సో అందుకోసం అని చెప్పి అందరు కూల్గా నిదానంగా దిగుతున్నారు. సో ఇంక దిగేశాక వీళ్ళకి ఏంటంటే ఫుల్ ఎండ ఉంది కదా, అదిరిపోతుంది ఎండలు అసలు. వాళ్ళకి ది దిగిన తర్వాత తిరిగే ఓపిక కూడా లేదంట అసలు. వాళ్ళు వచ్చిందేమో ఎంజాయ్ చేయాలి తిరగాలి అనుకున్నారు. కాకపోతే ఈ సమ్మర్ ఏంటంటే అండి ఫుల్ ఎండలు అసలు తట్టుకోలేకపోతున్నామండి బాబు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ ఎండలకి భయపడి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు ప్రతి ఒక్కరు. సో ఏం చేస్తాం, అక్కడ కొంచెంసేపు కింద కూర్చొని స్నాక్స్ ఏవో తెచ్చుకున్నారు, బిస్కెట్స్ అవి అవి తినేసేసారు. అవి తినేసిన తర్వాత వాడి చిన్నోడు ఏడుస్తున్నాడు అనమాట, నాకు షాపింగ్ కావాలి అవి ఇవి కొనివ్వమని చెప్పి.
ఇంకేం చేస్తాము, కొంతసేపు కూర్చున్న తర్వాత మళ్ళీ లేచి ఇంకా వీళ్ళకి తినిపించి కొంచెం షాపింగ్ వాళ్ళకి ఏమన్నా కావాలంటే అవి తీసేసుకొని ఇంకా బయలుదేరదామని చెప్పి ఫొటోస్ అయితే దిగుతున్నారండి అక్కడ నుంచొని. అంటే మనకి మళ్ళీ మళ్ళీ రారు కదండి, మేమైతే వస్తూనే ఉంటాము, వీళ్ళైతే ఇంకా చాలా తక్కువ బయటికి రావడము. సో అందుకోసమే అన్ని వీడియోస్ ఫొటోస్ అయితే వాళ్ళు తీసుకుంటున్నారు. సో అదండి, కింద అందరూ ఆరాంగా కూర్చున్నారు. సో మేమైతే ఇంక వెళ్ళిపోతున్నామండి బయటికి. ఇంకా వెళ్ళేసి వాళ్ళకి ఇక్కడ ఏంటంటే అన్నీ టిఫిన్ సెంటర్స్ అవేమి ఉండవు, కానీ హోటల్స్లో ఎక్కువ బిర్యానీస్ అన్నీ నాన్ వెజ్ అవి ఇవే ఉంటాయి. ఇది వచ్చి మీరు అమ్మవారి టెంపుల్ అండి. ఇది చాలా ఫేమస్ ఇక్కడ, చార్మినార్ పక్కనే ఉంటుంది అనుకొని, చాలా ఫేమస్ అమ్మవారి ఇది. లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. సో ఇది వచ్చేసి బయట అనమాట. ఇప్పుడైతే హోటల్కి వచ్చామండి వీళ్ళకి తినిపిద్దామని చెప్పి. సో ఈ హోటల్లో వీళ్ళకైతే నూడిల్స్ కావాలంట. సో నూడిల్స్ అయితే బుక్ చే ఆర్డర్ చేసాము. మేమైతే తినమండి నూడిల్స్, అందుకోసమే పిల్లల కోసమే ఆర్డర్ చేశాను. అది ఫ్రెండ్స్ ఈ చార్మినార్ విశేషాలు. ప్లీజ్ నచ్చితే likes, share, subscribe my channel friends. I love you. Bye friends.